కొట్టకుర్రే కొట్టకుర్రే ఓ కొట్టకుర్రే ఆకలైతే
లేచిట అయిపోరు, లేచిట అయిపోరు, లేచిట అయిపోరు, లేచిట అయిపోరు.
ముండ ఊడిపోకుండా సత్తవరా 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 మీ ముండ పోతావరా సత్తవరా.
ఆగు కొడుకుతాం కొడుకుతాం ఆగు కొడుకుతాం ఆగు
గట్ట గట్ట దాగిరా గట్ట దాగిరా గట్ట దాగిరా.
ఆగు దేవుడు శాంతి ఆగు కూడుపుతా తెల్లార వరకు కూడుపుతా తెల్లార వరకు కూడుపుతానంట. దేవుడు పోయి గుళ్ళే పడ్డాడు. దేవుడు గుళ్ళేవాడి లేదు
ఏందయ్యా ఏందయ్యా ఇవరకు ఏం జరిగిందయ్యా? గీ ఆ పాక అంత ఎక్కడిది? అయ్యో గీ మందంత ఎందుకు వచ్చిర్రు?
మన అంటే ఎందుకు వచ్చిర్రు?
గీ ఆ పాక ఎక్కడిది? నువ్వు ఎప్పుడు వచ్చినావు అయ్యా?
ఓ ఓ దేవుడు ఊరింది కాదే.
దేవుడు ఊనిందా? అయ్యో మాకేం తెలియని దేవుడు మాకెట్లా ఊనింది?
దేవుడు అంటే ఎక్కడున్నాయ్యా?
మేమేం చెప్పినామయ్యా?
అంటే మీకు తెలియలేదా?
మాకు తెలివి ఉన్నాక మేము అడుగుతామా?
ఉన్నది కథ.
గీ మంది అంతా ఎప్పుడు వచ్చిర్రు? వీళ్ళందరూ ఎప్పుడు కూర్చున్నారు?
దేవుడు ఏం చెప్పిండు?
గీ ఆ పాక అంతే ఏంది? నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఏ దేవుడు వచ్చిండు, ఏమని చెప్పిండు?
ఏ దేవుడు వచ్చిండు? ఏమని చెప్పిండు?
ఏ పిచ్చి దేవుడు వచ్చిండో నాకు తెలియదు కానీ చాలా కొత్తగా నేను దేవుడికి ఆకలి రాలే కానీ
ఆ
దొరకలే.
నాకు దొరకలే.
ఆ
అయితే మీరు అట బాడే రామనుకున్నానికి పూల తోట వేయరట.
ఆ
ఆ పూల తోటలో కామినో మోమినో మీరు మీవిని ఆలి మీ సంతానం అయితలేదట.
ఆ ఆ
ఆ బడే రాముని గుండం ఓడిపోతే మీకు ఈ నెల ఇటే పోయి మీకు సంతానం అవుతుందని చెప్పిండ్రు.
ఆ
చెప్తే అది తాతల నాడు కూడిందా తండ్రుల నాడు కూడిందా, అది నేను ఎందుకు కూడిపోతా అని నేనన్నా.
ఆ ఆ.
ఓ ఆపాక అందుకొని ఓ కొట్టుడు కొట్టినారు. ఇగో నా ఈపు చూడు ఇట్టున్నది.
అయ్యో అన్ని వాతలు వచ్చినాయి కదా, అన్ని వాతలు.
అయ్యో రాముడా ఒక కొట్టుడా.
అన్నా
ఆ దెబ్బల బాధకే నేనన్నా కదా కూడుపుతా కూడుపుతా దేవుడు అంటే బాధ్యత కాళ్ళు వస్తా కూడుపుతా నా పిల్లలు నా భార్యలకు పొలగాలు పుట్టాలి, బావి పుడితే సంతానం
అయితే ఆ బావి గుడితే సంతానం అవుతుంది కదా. ఓయ్యా నువ్వు చెప్ప బావి గుడుపు మీ కొడుకుల కంటావు బిడ్డల కంటావు.
అయితే దెబ్బల బాధగా అన్నవా?
అది నువ్వు చేసుకో మళ్ళా. అయితే ఇక కొడుకుల కంట బిడ్డల కంట కూడి ప్రాపం అంటది.
దెబ్బల బాధగా అన్నవా? మళ్ళీ అయ్యాను
ఏం మీరు కొడుతా అంటే దెబ్బల బాధ కూడుతానన్నా కానీ మా తాతల నాడు ఓడింది తండ్రుల నాడు ఓడింది నేనెందుకు కొడుతానే అన్నాడు.
ఇప్పుడేనా చాయ్
ఓరికి కేసిరు మళ్ళా
ఎప్పుడు తాగుతారు?
నా మాట రాజా.
ఎప్పుడు బండి వస్తారు? ఎప్పుడు బండి కూడిపాలే.
ఆవు ఇక మళ్ళా దేవుడు వచ్చింది. మళ్ళా దేవుడు వచ్చి ఒక్కటే కొట్టుడు కొడతారు. ఇక మళ్ళా దేవుడు రాగానే ఇక గొల్లోనికి ఆపక అంత పిచ్చి ఉంటుంది అన్నారు. ఎంత మంచి గొల్లోడు అన్నా కానీ ఎవని కులం మాట వానికే ఉంటుంది. ఇద్దరు ఇటు రాదు నీ దేవుడు రాలే అని. అయితే నేను ఇప్పుడే కూడుకోనంటే ఇప్పుడే నా పిల్లలు దేవుడు వచ్చింది.
అది
కానీ సత్యం గల దేవుడు,
ఏ సత్యం అంటే సత్యమే, ఒక సత్యం కాదే.
సత్యం గల దేవుడు అనుకున్నాడు.
లంచాకులు ఒక ఆకులు కాదు దేవుడు వచ్చినాక ఒక చదువుడు కాదు.
ఇక అందుకే పిచ్చి గొల్లోడు అన్నాడు. అయితే ఇక తెల్లార వరకు కూడుపుతానే అన్న వాళ్ళు ఇక దేవుడు శాంత అయ్యారు. మాకు కూడుపుతా అంటే కూడుపుతానే, నాకు మీవిన సత్యమైన దేవుడు ఊనింది, నేను కూడుపా అంటేనో దేవుడు వస్తాడు, కూడుపుతా అంటేనో బంద్ అవుతాడు. ఇక రేపు తెల్లార వరకు కూడుపుతానే అని ఇక్కడ గంగురాడు అంటేనే ఉన్నాడు. అక్కడ నాగవతి దేవుడు చిటల్ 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 చెంప దెబ్బలై తాగాటేనా, చెంప దెబ్బలై తాగుతే మరి పిల్లగాడు నాగలోకాన్ని పెరుగుతాడు. ఎర్ర గొల్లుళ్ళ కులంలో ఎన్నడు కలవాలి పిల్లగాడు. ఇక్కడనే బడే రాముని గుండం కొడితే పిల్లగాడు నాగలోకంలో ఉండిపోతాడు. గోడు ఇక్కుడు కాయాలి, గొడుగు ఎత్తాలి ఈ పిల్లగాని వంశం అని మరి సంవత్సరానికి ఒక్కసారి నాగసర్పం ఆ శంకరుని మెడల గొడుగు పట్టాలన్నట. వీళ్ళు ఏడుగురు అక్క చెల్లెళ్ళు నాగవతులు, మనిషికి ఒక్క సంవత్సరం ఆ శివుని దగ్గర గొడుగు పట్టాలి. అప్పుడు ఈ సంవత్సరం వచ్చింది. మరి నేను అక్కడ గొడుగు పట్టాలి, ఈ పిల్లగాన్ని నరలోకాన్ని ఇడిచిపెట్టి పోతానని నాగంబాబు అవతారం ఎత్తుకొని పడిగిన కూర్చుండ పెట్టుకొని ఆ పిల్లగాన్ని ఆ నాల స్వరంగా ఉంటా బాయిగడ్డ విని తీసుకొచ్చింది. ఏడు తీసుకుపోతున్నావమ్మా, మనం గీడికే తానానికి వచ్చేది కదా అన్నాడు. కొడకా నేను ఏడుకో తీసుకుపోతలేను రా, నువ్వు ముందు నడు, నేను వెనక వస్తారా అన్నది. అంటే పిల్లగాడు ముందర పోతూనే ఉన్నది, తల్లి వెనక వస్తూనే ఉన్నది. తల్లి వెనక వచ్చినప్పుడు గాజుల సప్పుడు మట్టిల సప్పుడు గల్ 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 అనుకుంటూ వచ్చేది. ఈ పిల్లగాడు ముందు పోతూనే ఉన్నాడు, ఈ నాగవతి వెనక వస్తూనే ఉన్నది. ఈ నాగవతి అవతారం పడమార్చి నాగంబ అవతారం ఎత్తి పిల్లగాని అడుగులన్నీ ఊడుపుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఎర్రగొల్లు మరి మడివెలు సన్నగా ఉంటాయి, పాదాలు ఎలుపుంటాయి. వీళ్ళు అడుగుజాడ పట్టుకొని పిల్లగాని పానందిస్తారు. చంద్రవతి మరి చంద్రప్రభ మాణిక్యప్రభ అని అడుగులు ఊడుపుకుంటూ వస్తా అంటే పిల్లగాడు ముందు పోయి పిల్లగాడు అనుకున్నాడు, మావ గాజుల సప్పుడు నత్తలేదు, మట్టెల సప్పుడు నత్తలేదు అని కొమ్మరి చూసింది. అడుగులు ఊడుపుకుంటూ వస్తుంది పిల్లగాన్ని. అడుగులు అడుగులు కొట్టుకుంటూ వచ్చినప్పుడు పిల్లగాడు ఆగి, అవ్వా నువ్వు నాగసర్పం అవతారం మీద రోజుకు ప్రతి శుక్రవారం గంగస్థానానికి మాత్రమే నేను నాల స్వరంగంలోకి వెళ్ళి తీసుకొస్తాను, అని బాయిగడ్డ వస్తాను, స్నానం చేసిపోతాను. మరి అలా బయటికి తీసుకొచ్చి నన్ను ముందడి నడువు, మరి నేను వెనకత్తపా కొడుకను, నా అడుగులు కూడుకుంటూ వస్తాను, నువ్వు మరి ఎందుకే అవ్వా అని అడిగాను. నీకు తల్లిని కాదురా, నువ్వు నా కొడుకు కాదు అన్నది. నేను నీకు కొడుకుని ఎట్లా కాదు, నువ్వు నాకు తల్లి ఎట్లా కాదే అవ్వా, దీని చరితాంతం ఏందో చెప్పు అన్నాడు. ఓ అమ్మా, ఈ విరతాంతం బిడ్డ నీకు ఇప్పుడు చెప్పేది కాదు, ఇంకా ముందున్నది నీకు చెప్పేది. నేను సంవత్సరానికి ఒకసారి ఇగో శివుని దగ్గర గొడుగు పట్టాలి, నేను గొడుగు పట్టానికి పోతానా. ఒక్క సంవత్సరం నువ్వు కష్టపడతావో సుఖపడతావో బాధపడతావో, నువ్వు ఏ ఇన్ని రోజుల బట్టి సుఖపడ్డావు అని బిడ్డ ఇక నీకు కష్టం తప్పది. మరి ఇక నువ్వు ఇక గట్లేదు ఊరు కనబడుతుందా, ఆ ఊళ్ళో పోయి ఎట్లన్నా బతుకుపోరా బిడ్డ, నాకు అక్కడ టైం అవుతుంది అన్నది. అంటే అమ్మా మరి అన్న నేను ముసలోన్నా ముడుగోన్నా రోగపోయినా నొప్పిపోయినా మరి నాకు అన్నం పెట్టేటోళ్ళు ఇవ్వాలమ్మా, నేను గిట్లుంటే అన్నాడు. మరి నేను ఈ పిల్లగానికి పొడిసే పొద్దు వడచక్రం ఉన్నది కానీ పిల్లగానికి వడచక్రం లేదు, ఈ పిల్లగానికి ఎవరు అన్నం పెట్టాలి అని ఒక్కసారి నాగసర్పం అవతారం మీనాగో ఎడమకాలు విన ముదముతోటి 3 కాట్లు ఇచ్చింది. వజ్ర శరీరం గుంజుకొని వికృత రూపం ఇచ్చింది. వికృత రూపం అంటే కుట్టాది రూపం. వెయ్యంత పరపర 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 వలిగింది, సీము రక్తం వెళ్తాను. కాళ్ళకాడికి కాళ్ళకున్న ఏళ్ళు ఊసిపోయినాయి, చేతులకున్న ఏళ్ళు ఊసిపోయినాయి, గూని కుట్టాది రోగం వచ్చింది. అమ్మా నేను ఎట్లా బతకాలి, నువ్వు వచ్చేదాకా ఆడద్దాకా అన్నారు. ఈ రోగం ఉంటే ఏ తల్లి ఇంటి పోయినా బుక్కడి అన్నం ఎత్తది, నువ్వు బతుకుపోరా కొడుక. మానవుడు అన్నప్పుడు కొన్ని రోజులు కష్టం, కొన్ని రోజులు సుఖం. ఎల్లకాలం కష్టం పని చేయదు, ఎల్లకాలం సుఖం పని చేయదు. ఎల్లకాలం అమాస ఉండదు, ఎండాకాలం పుణ్యం ఉండదు. అమాస కొన్నాళ్ళు పుణ్యము కొన్నాళ్ళు ఉంటుంది కొడుక. ఎట్లనన్నా బతుకుపో, నాకు టైం అవుతుంది అన్నదిరా. అయ్యో నీకేనన్న పిడాత నీకు పానం పోయే కాలం వచ్చినప్పుడు ఎక్కడ పోతివే తల్లి నాగవతి దేవన్న నాది అయి సంవత్సరం అయినాక నీ బాధ ఏందో నేను ఆదుకుంటా పో బిడ్డ అన్నది. సర్పం పోయింది శివుని దగ్గర. మరి ఎడమ పక్క నుంచి ఆ ఇంకో సర్పం దిగుతూనే ఉన్నది, ఈమె కుడి పక్క నుంచి ఎక్కి ఆ శివునికి గొడుగు పట్టింది. ఆ నాగవతి సంగతి అక్కడ ఉండని ఈ పిల్లగాడు అగో అటువంటి చూసినవా వలవల వలవల కన్నీళ్ళు తీసుకుంటా గట్లేదో ఊరు కనబడుతుంది, ఆ ఊళ్ళో పోయి అడక తింటానని ఆ ఊళ్ళోకి వచ్చే వరకు ఇది ఏ ఊరయ్యా అని అడిగిండు. ఇది శాకేచాపూరి నగరం అన్నాడు. శాకేచాపూరి నగరం అంటే ఆ ఊళ్ళో ఎవరింటికి పోయి అవ్వ నాకు ఆకలి అవుతుంది బుక్కెడు అన్నం పెట్టు తల్లారంటే, ఈ రోగం పాడువాడా, నీకు గీసిన వయసులో గీ రోగం ఏందిరా, గూని రోగం ఉన్నది, కుట్టాది రోగం ఉన్నది, నిలబడ్డ కాడ నీళ్ళు వెళ్తారు, మా ఇంటికి రాకపో, మా ఇంటికి రాకపో,
వాసన గబ్బు మురుగు వాసన.
వాసన గబ్బు మురుగు వాసన రడవాసన పెడవాసన వస్తుంది, మా ఇంటికి రాకపోమ్మని ఇళ్ళగొచ్చి. హరే రే ఈ ఏ ఇంటికి అయినా బుక్కడన్నం దొరకపాయరా. అవ్వా నేను నీ కడుపులో పుట్టనేనన్నావు, నువ్వు నా కొడుకు కాదన్నావు, నేను నీకు తల్లిని కాదన్నావు, నువ్వు నిన్ను దాదుకున్నా కానీ కొడుక నీ చరిత్ర తర్వాత చెప్తాను అన్నావు. నా యావ ఇంటికి పోయిన నాకు బుక్కడన్నం పెట్టకపాయనే అవ్వా. వల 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 కన్నీళ్ళు తీసుకుంటారా అయ్యో ఓ అమ్మా.
సాకేశాపురి నగరం ఊళ్ళో ఏ ఇంటి పోయినా బుక్కడు అన్నం పెట్టకుంటే అక్కడ మూల వీణ గిట్లా గిట్లనే బాట ఉన్నది, ఆ బాట వీణ ఇల్లు ఉన్నది, ఆ ఇంటి ముందర చింత చెట్టు ఉన్నది. ఆ చింత చెట్టు కింద నిలబడ్డాడు. ఆ చింతే వాళ్ళది, ఆ ఇల్లే వాళ్ళది. ఆయన పేరు కుమ్మరి దరగయ్య. దరగయ్య భార్య దరగమ్మ. ఈ దరగమ్మదే మాట నడుతుంది కానీ దరగయ్యదే ఏమన్నాడు అది. ఈయనకేం పని చేయరాదు, ఈయన ఒక్కటే పని వాడు, ఒక్క పని తింటాడు పంటాడు,
ఏం పని? కుండల పని రాదు, కుల వృత్తి రాదు.
కుండల పని రాదు, కులవృత్తి పని రాదు, తింటాడు పంటాడు, మళ్ళా పెళ్ళాన్ని బెదిరిస్తాడు. ఆ దరగమ్మ ఏం చేస్తుంది? అవ్వగారింటి పోయి దాని అన్నల బతిలాడి ఏడుగురు అన్నలైతే నన్ను తాగుబోతు ముండ కొడుకు ఇచ్చిరేమురా, నేను ఎట్లా బతకాల, మనిషికు నాలుగు కుండలు ఇర్రి అని ఆ అన్నల దగ్గర పోయి బతిలాడి తెచ్చుకొని ఊళ్ళో అమ్ముకొని బతుకుతాను. ఈ దరగమ్మ కుండలు అమ్మకరాని పోతే మొన్న కొట్టిన చూడు వాన
తుఫానా?
తుఫానా, పావును వాడాల తీసినట్టు వర్షం కురుస్తాను. ఈ పిల్లగాడు ఆ చింత చెట్టు కింద గద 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 వణుకుతాడు. ఎవరి దగ్గర రానిస్తారు, ఎవరు బుక్కెడు అన్నం పెడతారు. గద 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 వణుకుతా అంటే ఇక వాన కొట్టింది కొట్టింది ఎలిసింది. ఎలిసిన వాన కొట్టి కొట్టి ఎలిసినాక ఈ దర్గా అనుకున్న ఈ లంజముండా అద్దె లంజముండా వాన వచ్చేటట్టున్నది వాన వచ్చేటట్టున్నది, పోకే పోక అంటే పాయే ఇంకా రాకపాయ అత్తందా అని గుడిసెలకి వెళ్ళి వెళ్ళి ఇగో గిట్ల బాట ఉంటాయి, బాట కట్టి చూస్తాను. ఆ చింత చెట్టు కింద ఉన్న పిల్లగాడు గదగద వణుకుతండగా గదగద గదగద వణుకబట్టేనా. ఓ మహాపుణ్యాత్ముడు గుమ్మరి దరగయ్య. అయ్యో పాపం ఇవ్వలగతి అయినా ఎట్లాడదు, రారా కొడక మీరు ఏ ఊరు ఏ పల్లె అంటే నాకు దిక్కులేదు సక్కిలేదు అనాథన ఉన్నాడు. అయ్యో బిడ్డ అనాథ అయితే నిన్ను ఎవరి దగ్గర రాని తగ్గుంటే చింత చెట్టు కింద కూర్చున్నావా, రా కొడుక మా ఇంట్లో పోదామని ఆ పిల్లగాని ఇంట్లోకి తీసుకొచ్చి ఆ బట్టలు ఇడిచి ఆ పుల్ల ఆ పుల్ల ఇంట్లో ఉంటాయి ఆ పొయ్యిలో పెట్టుకున్న పుల్లలు, ఆ పుల్లలన్నీ టంపోలు పెట్టి ఆ పిల్లగానికి ఆ శరీరం అంతా కాపి ఆ బట్టలు తీసి తీగ విని ఎండేసి ఆ పిల్లగానికి కుమ్మరి దరగా కట్టుకునే ఓ దోతి పేగు చూసిండు కట్టుకోమన్నాడు, ఓ అంగి పేగు చూసిండు తొడుక్కో బిడ్డ అన్నాడు. ఇక ఆయన కాళ్ళు చేతులకు కాళ్ళకు శివరత్నం నీది ఏది గుడ్డపేగు ఏది నీది గుడ్డపేగు ఏది? అయితే ఆ కాళ్ళకున్న చేతులకున్న శివు రక్తం అంత పచ్చ, కాళ్ళకున్న చేతులకున్న శివ అంతా మరి గిట్ల దూడుతాను.
జయ చూడు పో.
ఆ కుండల అమ్మకరాను పోయిన దర్గమ్మ అమ్ముకున్నది గుడిసె ముందరికి వచ్చింది.
ఆ గుడిసె ముందుకు వచ్చిన మరి ఆ దాని భర్త కళ్ళు చూస్తుంది. అయ్యా వీళ్ళు ఎవరయ్యా?
అదో పొలగాడు అట్నే అనాథ పొలగాడు, అవ్వలేదట, అయ్యలేదట, దిక్కులేదట, సక్కిలేదట. ఎవ్వల ఇంటికి పోయినా నిలబడక్కడ నీళ్ళు తాగుతాడు, కైకై దంబిరాలే. అయితే వాళ్ళని రోగం అట వాని వీని వీన ఆగిన ఈగట వాళ్ళ వీన ఆడితే ఆ రోగం వస్తుందని వాళ్ళ నిలబడక్కడ నీళ్ళు తాగుతారట. వాళ్ళు బుక్కాడు అన్నం పెడతలేరట, పాపం అనాథట. పొలగాని బట్టలు ఇడిచి పిండి తీగ నిండేసిన నాదో దోతిత్త కట్టుకున్నాడు, ఓ అంగిత్త తొడుక్కున్నాడు. మరి పిల్లగాని శివ రక్తం తూడుతానా పొలగాడు గదగద అనుకుతాండే అన్నది.
ఏమే ముడకొడు నీ తాడు తెప్ప రోగం నీకు రాదానయ్యా? కూడుకుంటారో తీసుకొచ్చుకొని తానం పోసి కొడుకు లెక్క తానం పోసి తుడిసి బట్టలు ఇచ్చినావా అనయ్యా? ఆ రోగం మరి నీకు రాదా? నీకు అత్త నాకు రాదా?
ఏదో ఆన్ రోగం నాకత్తది, నీతోటి మాట్లాడితే మళ్ళీ నా రోగం నీకత్తది.
అత్తది. వాళ్ళు ఎందుకు తీసుకొచ్చినావు?
అట్లా కాదే, రోగపోడు రోగపోడు అని ఎవరిని పేర పెట్టద్దు.
అనాథ కాబట్టి ఎందుకు తీసుకొచ్చినావు?
రేపు మన రాత ఎట్లున్నదో ఆ దేవుని కెరక. హరే రే, రేపు మన రాత ఎట్లున్నదో ఆ దేవుని కెరక. వయసు ఉన్నప్పుడు నాకు ఇది ఉన్నది నాకు అది ఉన్నది అని ముర్రరాదు. ఎవరి తలరాత ఎట్లా ఉన్నదో తెలియదు. వీడు రోగపోడైనా మన కొడుకు అనుకుందాం. ఎందుకంటే మన గర్భాన పుట్టిన వాళ్ళు కొడుకులు లేరు, మన గర్భాన పుట్టిన వాళ్ళు బిడ్డలు లేరు. నువ్వు వయసు ఉన్నదని బాగా మురుతాను, నువ్వు పిల్లలు కనలేవు, నువ్వు పిల్లలు కనలేవు, నీకు నచ్చరా,
అద్దయ్యా అద్దు మనకు అద్దయ్యా. అయ్యో పిల్లలు కనలేకపోతే నువ్వు మంచిగా నేను కానపోతున్నా.
నీకు నచ్చరా?
అద్దురా అద్దు, నీకున్నది పోతానా మరి?
ఉండవా? నాకు ఉండవా? ఈ పూరని రాదుకుంటూ ఉండవు.
ఉండా.
పో, ఎవరిని పోతావో పోలా చెముడా పో,
ఏ పోతా ఆయన కన్నా ఆయన పోతా పో. ఆ పద్దరావాట
పోతరా పోయి ఊళ్ళో పోయి నీ మిండెని తీసుకొస్తా అంటది. అగ్గో నాకు మిండెడేవాడే అంటే ఈ ఊళ్ళో సర్పంచ్ దగ్గర పోతా, సర్పంచ్ని తీసుకొస్తా, నువ్వు నా మాట ఇంటలేవు కదా, ఎల్లగొట్టు అంటే ఎల్లగొడతలేవు కదా.
ఊళ్ళో పోతా.
ఎందుకు అంటే ఆడదాని పట్టు దున్నపోతల పట్టు, ఎల్లగొడతావా ఎల్లగొట్టు, లేకుంటే సర్పంచ్ని తీసుకొస్తా, నీదేందో నీకు నాదేందో నాకు అన్నది.
ఆ సర్పంచ్ తీసుకొచ్చి ఈ కూనికుంట పొలాన్ని తీసుకొచ్చి కన్నకొడుకు లెక్క తాగుకున్నాం అంటాడు. నా భర్త నా మాట ఇంట్లేడయ్యా అని ఊళ్ళో ఉన్న వారు అందరి పెద్దల వారి దగ్గర పోయి చెప్పి తీసుకొచ్చి అనిపిస్తానయ్యా.
నీది నీది ఆధారం నీకు పోతే
అని పోతే పోతే పొమ్మని దర్గమ్మని ఎల్లగొట్టిండు. ఈ దర్గమ్మ పోయింది, పటేల్ దగ్గర పోయింది. నీ బాంచన్ని కాలు మొక్తా, నువ్వు ఎట్లా చేస్తావో తెలియదు, ఆ పోరని ఎల్లగొడుతున్నావు ఎల్లగొట్టు, లేకుండా నాకు నువ్వు అని దగది, మాకిద్దరికి ఏరు పోయి వాని సోడు వాడు అందుకుంటాను, నా సోడు నేను అందుకుంటా అంటది. అన్న పెత్తనం చేస్తాడు, పంచాయతీ చేస్తాడు, ఎట్లా బతాడు? 10 రూపాయలు ఇస్తేనే బతుకుతాడు ఆడు.
అవును ఇటు అటు ఇటు అటు తీసుకుంటేనే
ఇటాడు తిప్పుకుంటే బతుకుతాడు. ఏ నేనే వచ్చేటట్టున్నానే, నాకు అక్కడ మోటార్ కాలిపోయింది, నీ మోటార్ కాడి పోవాలి అంటాడు. అయ్యా నీ బాంచని కాలు మొక్కుతుంది, నువ్వు ఎట్లా చేసి ఆ పోరని ఎల్లగొట్టాలి? మోటార్ కాడి పోతా అనుకుంటాను కానీ జమ్ముకుంటా పోయి మోటార్ కొనుక్కరా అనే, మరి ఆ మోటార్ పైసలు ఇస్తే నేను వస్తా అంటాడు. నా సాల పైసలు పోతామా, పోరని నిలగొట్టాలి.
ఎల్లగొచ్చింది
దుడ్డున్న పైసలు తీసింది, ఆ మోటార్ కొనుక్కొచ్చుకోమని పైసలు చేతిలో పెట్టింది. దబ్బా దబ్బా సర్పంచ్ని తీసుకుని ఇంటికి వచ్చే. సర్పంచ్ అంటాడు, అరే దర్గా నీకేం పని రాదు ఏం పాట రాదు, నువ్వు ఏదో వయసు ఉన్నావు అట్లా వయ్యారంగా ఉన్నావని పొల్లా ఈకులు ఆకులు చేసి అన్నదమ్ముల దగ్గర పోయి కుండలు తెచ్చుకొని సాత్తాంది, నువ్వు ఎల్లగొట్టాలి రా వాడిని ఎల్లగొట్టాలి రా అంటది. చచ్చా పొల్లగాని నేను ఎల్లగొట్టానయ్యా, సత్తే నేను ఆయనతోటే సత్తా బతుకుతా, ఆయనతోటే బతుకుతా, పొల్లగాన్ని ఎల్లగొట్టానన్నాడు. ఇక వాళ్ళకి నీకు దగదిరా, ఆ ముసలిదానికి నీకు దగది, ఇక నీకు ఏరు పోతాను అన్నాడు. వీళ్ళకు ఉన్నాయి 5 కుండలు, నీకు 2 కుండలు ఇచ్చింది, దానికి 3 కుండలు ఇచ్చింది. ఇక నడికెళ్ళి ఇట్లా తడక కట్టిండు. వానికి వానాకిలు వాడే ఊడ్చుకోవాలి, నాకిలు నేనే ఊడ్చుకుంటా, వానికి అన్ని అంతు పెట్టు అన్నది. ఈ సర్పంచ్ ఏం చేసిండు, నడికెళ్ళి తడక కట్టిండు. ఇక నువ్వు ఇటు ఉండు అది అటు ఉండు, నీ జోలికి వాడు రావద్దు, వాని జోలికి నువ్వు రావద్దు, మీరిద్దరు మాట్లాడుకోవద్దు అన్నాడు. అయ్యా నువ్వు ఎన్ని పంచాయతీలు చంపినావో అని కుమ్మరిదరయ్య అన్నాడు. ఏంద్రో ఈ శిర్షేరు పంచాయతీ అన్ని నేనే చంపుతాను అన్నాడు. నా పిల్లని నాకు వాపుతాను, నీ పిల్లని ఎవడన్నా వాపుతాను, నువ్వు ఇంటికి పోయేట అలా ఓరా అయ్యా. మొగలకి ఏరు పోసిన పెద్ద మనిషి ఎవడన్నా ఉన్నాడా అన్నాడు. ఏంది దర్గమ్మ నీ మొగని తీసుకొచ్చి నాతోటి తిట్టే పడుతుంది కదని అన్నాడు.
నాగులు సైద మల్లేసును మైలేసు భార్య,
అయ్యా నీ బాంచ నీ కాలు మొక్తా, అయ్యాడు ఏదో తెలుసో తెలియకుండా అన్నాడు.
సైద మల్లేసు భార్య.
నువ్వు పైసలు దింగలేదా పోరాదు అన్నది. ఆ సర్పంచ్ వేయింది. ఈ దర్గమ్మ మందమే ఊడ్చుకుంటుంది, చల్లుకుంటుంది, ముగ్గు వేసుకుంటుంది. ఇక వీళ్ళు ముగ్గులేలే, ఇవి దర్గని కూడు వస్తుందా చల్లొస్తుందా, వాడు రోగపోడేనే, వీళ్ళకి అన్నం లేదా. ఈ దర్గమ్మ అండకచ్చి కుండలు అమ్మకచ్చి బియ్యం ఉప్పు నూనె అండకచ్చి కొనుక్కొచ్చి వీళ్ళకి అన్నం పెడితేనే ఈ దర్గాకి అన్నం. ఒక్క రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు అయింది, వారం రోజులు అయింది, వీళ్ళకి అన్నం లేకపోయారా అయ్యో. మరి దర్గా అన్నాడు, ఏందిరా పోడా నీ పేరేందిరా అంటే నా పేరు ఒలరాజు అన్నావు, మరి నిన్ను ఏదో పాపం దగ్గర ఇస్తే నా కడుపు కూడా ఇండే కదరా, నాకన్నం లేకపాయా అన్నాడు. అయ్యా నేను ఎక్కడికన్నా పోయి ఊళ్ళో పోయి అన్నం అడకత్తుంటే నాకు బుక్కెడు అన్నం పెట్టరా, నేను యావ ఇంటికి పోయి అన్నం అడక రావాలి, నేను చేయబట్టి నీ సావు ఎందుకు అవుతుందయ్యా, నేను ఏడికన్నా పోతా అంటే బిడ్డ నువ్వు ఏడికి పోతావని కుమ్మరదరగయ్యా ఉండు, ఈ పిల్లగాడు అన్నం లేకపోయానని వల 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 కన్నీళ్ళు తీస్తాను. మీరు భగవంతునికి మా మాల్యం అందింది పరమేశ్వరునికి. చిన్న భార్యను గంగదేవిని పిలిచి, బామా గంగదేవి కుమ్మరి దరగా ఇంటి విన వరాల ముత్యాల వాన గురువాలు ఇయ్యాల అనగానే భార్య మాట భర్త మాట భార్యని మొగులు షాటంతా మబ్బు చేసి గిర్రన తిరిగి కుమ్మరి దరగా ఇంటి ముందర వరాల ముత్యాల వాన కురిసింది. ఈ దరగా ఆకిట్లనే ఆకిట్ల వర్షం ఉంటే మరి వాన కొడుతుంది, నీళ్ళన్న తాగి బతుకుదాం అని వీళ్ళిద్దరు ఆకిట్లకు వచ్చే వరకు వరాలు ముత్యాలు దగదగ దగ దగ మెరుస్తాయి.
ఏ
వరాలన్నీ ఏరుకుంటారు కాదు నావా, ఏరుకోని కుండలు పోసుకుంటా. ఏరుకోని కుండలు పోసుకున్నారు. లేనోనికేమో తింటే తీరే, ఉన్నోనికేమో చూసుకుంటే తీరే. ఇక వీళ్ళు తెల్లారినాక ఇవి ఎక్కడన్నా అమ్ముకొచ్చుకుందాం, ఇన్న బియ్యం నూకలు కొనుక్కొచ్చుకుందాం, ఇక తిందాం, పుట్ట పోసుకుందాం అన్న ధైర్యం వచ్చింది.
పొట్ట పోసుకుందాం.
ఇక కుక్కురుగు అని కోడి కూసినాక వీళ్ళు తెల్లదాకా రికా ఉన్న వాళ్ళు అయ్యి అన్నం లేని వాళ్ళు అయ్యి చూసి చూసి ఎప్పుడో నిద్ర వచ్చింది. ఈ దర్గమ్మ తెల్లారంగా 5 గంటలకు లేచి ఇక ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ వచ్చే వరకు ఆడొక్కటి ఆడ వాళ్ళు చీకట్లు ఏరుకున్న వాళ్ళు అంత పసినది వచ్చి ఏరిల్లా ఆడొక్కటి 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 ఉన్నది. ఏంది మాకు ఇట్లా వరాలు ముచ్చలు పడ్డాయి, నా మొగలంజ కొడుకు అన్నం లేదని ఎవరి ఇంట్లో చూచి ఎత్తుకొచ్చిండా ఏంది?
దొంగతనం చేసిండు.
ఎత్తుక రాంగా పడవచ్చు పడ్డది.
రాంగ రాంగ ఆడటాడు పడవచ్చు. అవన్నీ ఏరుకున్నది. ఇంట్లోకి వచ్చింది, తడక ఇంకెళ్ళి ఇట్టవా అంగి చూసింది. అంగి చూసే వరకు రెండు కుండలలో దగదగ దగదగ మెరుస్తాయి
అరే
వరాలు ముత్యాలు.
వరాలు ముత్యాలు మెరుస్తాయి. అబ్బో నా మొగుడు దొంగతనానికి అలవాటు పడ్డాడు, ఇక నేను నాకు వేరు పోయంగానే దొంగతనానికి అలవాటు పడ్డాడు అని మళ్ళీ అదే సర్పంచ్ దగ్గర వాయ్ నీ బాంచని కాలు భక్తి ఎత్త చేసిన దయ మొగ దొంగతనం చేస్తాడు, రెండు కుండలు నిండా ముత్యాలు వరాలు ఉన్నాయి, నీ బాంచని చూస్తురా అన్నాడు. అనగానే తెల్లారంగా వాడొచ్చే ఏంద్రా దరగా ఈ వరాలు ముత్యాలు ఎక్కడ దొంగతనం? ఏ నేను చేస్తానే దొంగతనం, నేను దొంగతనం చేయలేదు అన్నారు. మరి ఎట్లా వచ్చినాయిరా ముత్యాల వరాల వాన కురిసింది, మరి ఏడ కురిసిందో చూపిస్తూ పొమ్మంటే వీళ్ళింటి ముందటనే కురిసే. మందాళ్ళు ఆకిట్లలో చూస్తే ఎక్కడ కురవలే, నువ్వు ఎక్కడ దొంగతనం చేసిన బిడ్డ నీ ఒక్కరింటికన్నా గుర్తాయిరా ముత్యాల వరాల వాన అని పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండు. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే నువ్వు ఎక్కడ దొంగతనం చేసి ఇక్కడికి వెళ్ళి వచ్చినారా బిడ్డ అని రెండు కుండలు కొంత వెళ్ళి వాళ్ళు దాచుకున్నారు. దాచుకున్నాక అయ్యతోడు అవ్వతోడు మేము ఎక్కడ దొంగతనం చేయలే, ముత్యాల వరాల వాన గుర్తనే మేము ఏరుకుని కుండలు పోసుకున్నాం అయ్యా, మేము ఎవరింటికి దొంగతనం పోలే, ఎవరన్నా పేనంటే మా జిమ్మదారి మమ్మల్ని పట్టకపోరు అన్నారు. అట్లా పుట్ట పోసుకుంటారు కాదు నావా. ఈ పిల్లగాడు అన్నం లేక ఈయన అన్నం లేక ఏడుస్తా అంటే మరి దర్గమ్మకు మరి ఎవరయ్యా ఆవుల భూపతి నగురు వేలే ఆవుల భూపతి మహారాజు, ఆవుల భూపతి మహారాజు భార్య ఆవుల భూపతి మహారాజు బిడ్డ ఉల్లమాదేవి. ఆ ఉల్లమాదేవి కేదారి విశ్వరమ్మ రథకల్పన నువ్వు నవ్వుకుంటాంది. కేదారి విశ్వరమ్మ రథకల్పన నువ్వు నవ్వుకుంటా అంటే మరి ఆయన కుమ్మరాయన ఎవరు? ఈ కుమ్మరి దర్గయ్య. అరే కుమ్మరం దగ్గర పోయి కుండలు తెమ్మని పోరా, ఎవి 25 25 కావాలని ఆయన దగ్గర ఉన్న మంత్రిని తోలిండు. ఆ మంత్రి వచ్చి ఈ కుమ్మరి దర్గయ్య చెప్పిండు, 25 కుండలు కావాలి, 25 పటవలు కావాలి, 25 ముంతలు కావాలి, 25 దీపంతలు కావాలి, ఇవన్నీ పట్టుకరమ్మన్నాడు. నిన్న ఆవుల భూపతి రాదు అన్నాడు.
నా పెళ్ళాన్ని చెప్పుకోమన్నాడు. పెళ్ళాన్ని చెప్తే ఆవుల ఉపదానికి ఇవన్నీ చెప్పు, ఇవన్నీ తెమ్మన్నాడే దరగమ్మని. నాకెందుకు చెప్తాను, ఇల్లు సంసారం నా వాడిని అడిగిపో, నా మొగని చెప్పుకోమన్నది. నేను ఇద్దరికైతే చెప్తాను బిడ్డ, తేకుంటే మీ తాన తలపాని తీస్తాడు అన్నాడు. అయితే ఇద్దరు చెప్పి తన దగ్గర ఉన్న మనిషి వెళ్ళిపోయాడు.
ఆసుకోకు.
మనిషి వెళ్ళిపోయినాడు. మరి దర్గా అన్నాడు, ఏందే దర్గమ్మ మరి మాట్లాడకుండా తప్పదా, తప్పదట్లేదా అని ఆ గుడిసెల్లో ఆ పక్కకు భార్య అన్న తడకవుతల, ఈ పక్కన భర్త అన్నాడు.
చెప్తావు దర్గమ్మా.
మరి భార్య అని ఎట్లా పిలవాలి, ఉన్నావా అనే తడక అన్నాడు. ఏందే తడక అన్నది. ఆవుల భూపతి మహారాజు బిడ్డట కేదారేశ్వరమ్మ రథకల్పం నువ్వు నవ్వుకుంటుందట. మరి 25 కుండలు 25 పటోలు 25 దీపంతలు కావాలంట, నువ్వు పట్టుకరా మీ అన్న దగ్గర పోయి అన్నాడు. నేనెందుకు పట్టుకొత్తనే తడక పోరని ఎల్లగొట్టు అంటే ఎల్లగొట్టలేదు, నువ్వు ఎల్లగొడితే నువ్వు నేను పట్టుకత్తలే, ఎల్లగొట్టుకుంటే పట్టుకరాను అన్నది. కూడా నువ్వు చేయబట్టి మా భార్య కుండలు లేనంటుంది, తెల్లారితే నా పానం పోయేటట్టు ఉన్నదిరా అన్నాడు. నువ్వేం బాధపడకు తాత, నేను ఎక్కడన్నా నువ్వు కుండలు అడగతానా అని పిల్లగాడు పుట్టాడు అవతారం మీనా కుండలకు బయలుదేరమ్మా. ఏ అవ్వ దగ్గర పోయి కుండలు అడిగినా కానీ కుండలు కూడా నీకెక్కడిరా, గూనోడ కుట్టాలోడ రోగపోడా, నీ కుండలు ఎక్కడి, నీ రోగం మాకత్తది, నీ కుండలు లేవు పొమ్మని ఏ కుమ్మరిళ్ళ పొంటి పోయినా ఎల్లగొడితే అటువంటి మరి ఇత్తలేరు. ఆ రాను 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 వీళ్ళ తల్లి ఆనాడు పర్వతం కొండగట్టి గుళ్ళు గోపురాలు కట్టిన కాడ 3 గుళ్ళను చూసిండు. తల్లి తపస్సు పట్టిన కాడ పిల్లగాడు చిరుమకింది పెట్టి శ్రీపాదాల మీదకి పెట్టి కనబడితే నువ్వు భగవంతుడు కనబడి నాకు ఈ కుండలు ఇయ్యాలి, లేకుంటే నువ్వు నా పానం ఇక్కడ పోవాలని పిల్లగాడు తపస్సు పట్టిండు కాదు. ఓంకార శివుడు ఎత్త ఉన్నాడు. అప్పుడు పార్వతి పరమేశ్వరుడు గదల మీకెళ్ళి అటువంటి రథం వేసుకొని పోతారు. రథం వేసుకొని పోతాంటే పార్వతమ్మ అన్నది గాడు ఏందయ్యా పిల్లగాడు తల కింద తపస్సు పట్టింది, వాళ్ళకి వచ్చిన బాధ ఏంటంటే ఇవాళ రాక జరిగిన కథ చరిత్ర ఆ పరమేశ్వరుడు పార్వతమ్మకు చెప్పిండు. మరి నారు పోసినవు నువ్వే నీరు పోయాలి, మరి నీరు పోయకుంటే ఆ నారు బతకది. వీళ్ళకు తండ్రికి కొడుకు కలపాలి, కొడుకు తండ్రికి కలపాలి అంటే మరి వీళ్ళ తల్లిదండ్రులు ఎట్లా కలవాలని బండ వీణ ఒక్కసారి చెయ్యానిచ్చుళ్ళు పార్వతి పరమేశ్వరుడు. బండ వీణ చెయ్యానిస్తే బండ బరబర బరబర పట్టన వలిగి బండ వలిగి బండ బూడిద అయింది, బండ పిండి అయింది. పిండి అయ్యి మరి పరమేశ్వరుడు చూసినవా కుండలు తయారు చేసిండు పార్వతి పరమేశ్వరుడు.
కుండలు తయారు చేసి మరి ఐరోన్ల వీణ ఎట్లా పేర్లు రాస్తారో అవి గట్ల రాసిరా కుండల వీణ. పురా 33 ఓట్ల దేవతలు కలిసి ఒక్క గోగును తుషిండ్లు. ఆవు గర్భాన పుట్టినవాడు ఆంబోజరాజు, అంబోయిన కుమార కుంభోజరాజు, కుంభోయిన కుమార జటంబోయరాజు, జటంబోయిన కుమార ఘటంబోయరాజు, ఘటంబోయిన కుమార వెంగనబోయుడు, వెంగనబోయిన కుమార అంగురాల రాజు, అంగురాల రాజు భార్య శాంతివతి, శాంతివతి కన్న కొడుకు శారుడు పోగుల గంగురాజు, గంగురాజు కొడుకు వలరాజు పేరు రాశిలు. కుండల మోపు మూడగట్టి లే బిడ్డ లేమని చెటలు చెటలు చెప్పదెబ్బ ఒకటి మటల్ల మాయ వెళ్ళిపోయానమ్మా.